ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఫిబ్రవరిలో అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ నేను పాస్ చేశారు. అయితే ఈ యొక్క సిబిఎస్ఈ పరీక్షల తేదీలు మనం చూసుకున్నప్పుడు ఫిబ్రవరిలో మొదలై ఏప్రిల్ మొదటి వారం దాకా ఉన్నాయి. అంటే నాకు తెలిసి పరీక్షలు సెంట్రల్ ఒక డేట్స్ అనేవి కన్ఫర్మ్ చేసినప్పుడు మరి సెంట్రల్ గవర్నమెంట్ పరీక్షలు ఈ తారీఖుల్లో ఎందుకు పెడద్ది, పెట్టదు కదా. సో ఏప్రిల్లోనే ఎన్నికలను మేము అనుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరిలో అని చెప్పారు. అయితే ఆయన ఫిబ్రవరిలో అని చెప్పడానికి గల కారణం ఏంటంటారు? ఏదైనా ఇందులో కుట్ర కోణం ఉందంటారా, ఏదైనా రాజకీయ వ్యూహం అంటారా?
సుబ్బు గారు, జే గ్యాంగ్ ఏది చెప్పినా నమ్మటానికి, బాకా ఓడటానికి కొన్ని ఛానళ్ళు ఉన్నాయి. ఎందుకు? మిగతా పార్టీల్ని ట్రాప్లు వేయటం కోసం, మిగతా పార్టీల గురించి అక్కడ తాడేపల్లిలో మండుతుంది. ఏంది? బొగ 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 మండుతా ఉంది తాడేపల్లి ప్యాలెస్లో. ఆ మంటను ఆర్పడం కోసం ప్రతిపక్ష పార్టీలు ఎవరెవరో క్యాండిడేట్లను పెడతారా, దాన్ని చూసి నేను క్యాండిడేట్లను సెలెక్ట్ చేసుకోవాలని జగన్మోహన్ రెడ్డి వేసిన ఎత్తుగడ. ఫిబ్రవరిలో ఎలక్షన్ లేదు, ఆయన పిండాకూడు లేదు. ఎలక్షన్లు జరిగేది ఏప్రిల్ మే నెలలో ఖచ్చితంగా ఎలక్షన్లు జరిగి తీరతాయి. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో కూడా చెప్తాను నేను. ఫిబ్రవరి పదో తేదీన టెన్త్ క్లాస్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి సెంట్రల్ బోర్డు స్కూల్లో, సిబిఎస్ఈ సిలబస్. తర్వాత మనకి మార్చి పదమూడున ఇంటర్మీడియట్ స్టార్ట్ అవుతాయి. టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్ ఈ రెండు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మాత్రమే ఎలక్షన్లోకి వెళ్ళిపోతాయి. జగన్మోహన్ రెడ్డి ఒక్కడి కోసం ఎలక్షన్ పెట్టాడు కదా. ఎలక్షన్ ఎంతమందికి పెట్టాలా? భారతదేశంలో ఐదు వందల నలభై మూడు స్థానాల్లో ఎలక్షన్లు పెట్టాలా. ఐదు వందల నలభై ఐదు స్థానాలు పార్లమెంటులో ఐదు వందల నలభై మూడుకి పెట్టాలా. వాటిల్లో మనకి ఎన్డీఏ కూటమి, నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అంటే భారతీయ జనతా పార్టీ పెద్దన్న పాత్రగా పోషిస్తూ, దాంట్లో ఎన్ని పార్టీల కూటమి ఉంది? చిన్న చితక పార్టీలన్నిటి కలిపి ముప్పై నాలుగు పార్టీలు కూటమి. ఏది? ఎన్డీఏ. అంటే వాళ్ళు ఊడికి తెలియకుండానే జగన్మోహన్ రెడ్డికి రాత్రి కళ్ళ వచ్చి చెప్పిండే ఎలక్షన్ కమిషన్ ఏమన్నా, అయ్యా నీకోసం ప్రత్యేకంగా నేను ఫిబ్రవరిలో ఎలక్షన్ పెడతానని కాదు. తర్వాత ఇండియా కూటమి ఉంది, Indian National Development Inclusive Alliance, ఇది ఇండియా కూటమి. దీంట్లో ఎన్ని పార్టీలు ఉన్నాయి? ఇరవై తొమ్మిది పార్టీలు ఉన్నాయి. వీళ్ళకందరికీ తెలియకుండా జగన్మోహన్ రెడ్డికి ఒక్కరికే చెప్పానురా. ఈ కాకుండా విడిగా తెలుగుదేశం పార్టీ, మిగతా ఇడివిడిగా ఉండే పార్టీలు ఒక ఇరవై మూడు పార్టీలు ఉన్నాయి. ఈ ఇరవై మూడు పార్టీలకు తెలియకుండా జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికే తెలిసేమన్నా నోటిఫికేషన్ వదిలిందా ఏంది? ఈసీ ఏమన్నా సపరేట్ వైఎస్ఆర్ సా శ్రామిక రైతు పార్టీకి సపరేట్ ఎలక్షన్ కమిషన్ ఏమన్నా ఉందా ఏంది భారతదేశంలో? ఏమన్నా ఏమైతే మాకు తెలియదు. ఈసీ ఉండేది ఒకటే, అది కాన్స్టిట్యూషన్ బాడీ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఫిబ్రవరిలో ఎలక్షన్లు అన్నమాట ఉత్త ట్రాపు ట్రాపు ట్రాపు.
అంటే ఇప్పుడు ట్రాప్ అనుకుందాం. అంటే ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంటి? ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ గారిని చూసాం మనం, క్యాండిడేట్లు మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ ఆయన చాలా ధైర్యంగా అదే క్యాండిడేట్లకి ఇచ్చి ఓటమి పాలయ్యాడు. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అటువైపు పార్టీ నేతలను డిసైడ్ చేస్తున్నాడంటే ఇటువైపు నిలబెట్టే వ్యక్తుల్ని ఏమైనా క్యాస్ట్ ఈక్వేషన్తోనో లేకపోతే ఏదైనా వేరే కోణంలోనో రాజకీయం చేద్దాం అనుకుంటున్నాడా? మరి
ఇవన్నీ తప్పుడండి. ఏదో క్యాండిడేట్లు మారిస్తే ఓట్లు పడతాయి, లేకపోతే పైనుంచి చందమామను తీసుకొచ్చుకుంటే ఓట్లు పడతాయి, ఇవన్నీ ట్రాషు. ప్రజలు వన్స్ డిసైడ్ అయ్యిండు అనుకో, నువ్వు ఎవరినైనా నిలబెట్టుకో, పాలకుని చూసి ఓట్లు వేస్తారే తప్ప క్యాండిడేట్ని చూసి ఓట్లు ఎవరేయరు.
అంటే స్థానిక నాయకుడిని చూసి ఓటేయరు అంటారు.
అది ఒకటి రెండు ఉంటాయి, ఘాటి బిర్రుండేవి ఒకరిద్దరు ఉంటారు, యాళ్ళ మీద లెక్కెట్టచ్చు అటువంటి వాళ్ళు. బొత్స సత్యనారాయణ, తర్వాత మన తాడిపత్రి జేసీ దివాకర్ రెడ్డి లాంటి వాళ్ళు. ఈ ఘాటి బిర్రు ఉంటాయి కొన్ని, ఈ ఘాటి బిర్రు ఉండే వాళ్ళకి ఉంటాయి కొన్ని, వాళ్ళకి పార్టీ లేకపోయినా ఇండిపెండెంట్గా వేసినా కూడా గెలిచేటటువంటి యాళ్ళ మీద లెక్కట్టొచ్చు అటువంటి వాళ్ళని. ఇదంతా ఏంటంటే నాయకుడు చూసే ఓట్లు వేస్తారు, పార్టీని చూసే ఓట్లు ఉంటాయి, పార్టీకి ఓట్లు ఉంటాయి తప్ప ఎమ్మెల్యేలకి ఓట్లు ఉండవు. కాబట్టి నేను అంటుండేది ఏంటంటే రేపు జరగబోయే ఎలక్షను ఎవరెవరికి జరగద్దో కూడా నేను క్లియర్గా చెప్తానన్నమాట. జగన్మోహన్ రెడ్డికి ప్రజల మధ్య ఇప్పుడు నియంతృత్వం, నియంతృత్వం అంటే నిరంకుశత్వం, బుద్ధి చెప్పాలని చెప్పి కేసీఆర్ ఎప్పుడన్నా ప్రజలతో కలిసిండా? పోనీ ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇచ్చిండా కేసీఆర్? సేమ్ ఇప్పుడు ఏదైతే ఇలా పెద్దన్న ఏదైతే పోషిస్తుండో అదే కదా నువ్వు పోషిస్తుండే తాడేపల్లిలో. ఒక్క రోజన్నా సెక్రటేటర్కి పోయిండా జగన్మోహన్ రెడ్డి? పోలేదు కదా. సెక్రటేటర్ అంటే ఏంది? ప్రజలు అందరిది అది సెక్రటేటర్కి. సెక్క ఇంట్లో కూర్చొని పరిపాలన చేసినోడు కేసీఆర్ ఇంట్లో కూర్చొని పరిపాలన చేసిండు, ఆయన మాటలని ఈయన కూడా తాడేపల్లి కొంపలోను కూర్చొని పరిపాలన చేస్తుండు. సెక్రటేటర్కి పోయిన వాళ్ళు ముఖ్యమంత్రి ఎందుకని ప్రజలు అనుకుంటుండ్రు. రెండు, హైకోర్టు ఉంది. హైకోర్టు మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరిదే హైకోర్టు సపరేట్గా జగన్మోహన్ రెడ్డి సపరేట్ హైకోర్టు ఉంటుందా? సెక్రటేటర్ ఉంది, సచివాలయం ఉంది, అక్కడ పరిపాలన భవనాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి ఈయన ఇంట్లో కూర్చున్నోడికి ముఖ్యమంత్రి ఎందుకు? ప్రజలకి అపాయింట్మెంట్ అయినటువంటి వాళ్ళు ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రగతి భవన్ గేట్లు కూలగొట్టి ప్రజాభవన్గా మార్చిండండి. ఎట్టనరా సమ్మక్క సారక్క తిరణాలకు పోయినట్టు వస్తా ఉన్నారు ప్రజలు చిట్టీలు ఎత్తుకొని. అదేవిధంగా మనకి ఎంగమ్మ తిరణాలు జరగద్ది, పోలేరమ్మ తిరణాలు ఆంధ్రాలో ఎట్టబోతరా? సంక్రాంతి పండగ ఎట్టబోతరా? అట్టబోతారు కదా. ఒక్కసారి నీ గడి ఓపెన్ చేయరాదా? ప్రజలు ఎంతమంది బాధలతో నీ కాడికి వస్తారు ముఖ్యమంత్రి దగ్గర ఒకరోజు ఇచ్చి చూడరాదా? తెలుసద్దు కదా. నువ్వేమో ఒక రాజులాగా ప్రజాస్వామ్యం అని మర్చిపోయిండు జగన్మోహన్ రెడ్డి. ఆయన నియంతృత్వం నిరంకుశత్వంతో పరిపాలిస్తున్నాడు సుబ్బు గారు. కాబట్టి దానికి చెల్లుచీటు అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే అతని బాధ, ఎస్సీల నియోజకవర్గాలు అటు ఇటు మార్చారు కదా సుబ్బు గారు.
ఎస్సీలు బీసీలను ఇద్దరు మార్చాడు ఎక్కువ.
ఎక్కువ పదకొండేనండి, రెండొక్కట్ల రెండొక్కట్ల.
అంటే నెక్స్ట్
నువ్వు మగోను అయితే ఏం లేదు, కడపలో ప్రకటించి చూడు, కర్నూలులో ప్రకటించి చూడు, నెల్లూరులో ప్రకటించి చూడు. నువ్వు మగోనివైతే ఏం ఎస్సీలు అంత తేలిగ్గా పడరు, బీసీలు ఎస్సీలు ఎస్టీలు నేనేం చెప్తే వింటారనుకుంటుండు. నువ్వు నువ్వు ఏ ఓసీ సీట్లు కలిపి చూడు ఒకసారి, ప్రకటించరాదా? కర్నూలు, కడప, నెల్లూరు నువ్వు వాషౌట్ చేసినావు కదా, ఒక్కసారి ప్రకటించి చూడమని నేను అంటుండా. ఇది ఎంత అయిందంటే పక్క పార్టీ వాళ్ళు ఎవరెవరు క్యాండిడేట్ని నిలబెడుతున్నారా, ఎవరు నిలబెడితే నీకెందుకు? నువ్వు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కొట్టే మగోనివి కదా.
జరగదీసి పరిపాలించావు కదా,
ఇప్పుడు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కట్టిన మగోనివి కదా, నీకు ఇంక భయం ఎందుకు? ప్రకటించు రా రంగంలోకి. వాళ్ళు ఎంతమంది జట్టుగా వస్తేనేమే నువ్వు కబడ్డీ ఆట నువ్వు బ్రహ్మాండంగా ఆడతానంటున్నావు కదా, ఆడు కబడ్డీ ఆట, ప్రజలు ఆడుకుంటారు. నిన్ను ఎమ్మెల్యేలో మీద నువ్వు ఎనభై మందిని మార్చుకుంటావా లేకపోతే నూట డెబ్బై ఐదు మంది మార్చుకుంటావా? నీ పార్టీ కాబట్టి వాళ్ళు ఆల్రెడీ ఢిల్లీకి కొంతమంది పోయారు. ఏది వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంది, మనకు టికెట్లు రావన్న వాళ్ళు ఏం చేశారు, కొంతమంది ఢిల్లీకి పోయారు. అమ్మా తప్పు అయిపోయింది సోనియా గాంధీ తల్లి, మేము మీ పార్టీలోకి వస్తామమ్మా, మమ్మల్ని చేర్చుకోమని పోయి ఢిల్లీలో కొంతమంది టెస్ట్ వేసేసారు.
టెస్ట్ చేశారా?
కావాలంటే నేను ఆ పేర్లు కూడా చెప్పగలను, అది మనకెందుకు. కొంతమంది రేవంత్ రెడ్డి కాడ టెస్ట్ చేశారు హైదరాబాద్లో, జూబ్లీ హిల్స్లో, బంజారా హిల్స్లో. కొంతమంది అనంతపురం చిత్తూరు జిల్లా కాంగ్రెస్ లీడర్లు కొంతమంది పోయి డీకే శివకుమార్ కాడ బెంగళూరులో టెస్ట్ చేశారు. కొంతమంది అన్నన్న మేము కూడా వస్తాం, అన్నన్న మేము కూడా వస్తాం కాంగ్రెస్ పార్టీలోకి, జరిగింది ఏదో జరిగిపోయింది.
కాంగ్రెస్కి ఎందుకు వెళ్తున్నారంటారు, బీజేపీకి ఎందుకు వెళ్తలేదు?
బీజేపీ అంటే అక్కడ మీకు అర్థం కావటం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. ఎస్సీ పాపులేషన్ కోటి యాభై లక్షలు ఉంటుంది, కోటి యాభై లక్షలు ఓట్లు ఉంటాయి, కోటి ముప్పై ఐదు కోటి నలభై లక్షలు ఓట్లు ఉంటాయి పక్షంగా. ఈ ఎస్సీ ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అది. తర్వాత రెడ్లు అంటే కాంగ్రెస్కి అంబ బ్రాండ్ అంబాసిడర్లు రెడ్డి గారు. ఈయన మా ఆయన మాటలు నమ్మి పోయిర్రు కొంతమంది, ఏది ఈ కరప్టెడ్ కన్వర్షన్ రెడ్లు కలిసి ఆయన ఎమ్మిడి పోయారు, వీళ్ళు కూడా పోయారు గొర్రెల్లాగా. ఇప్పుడు ఏంటంటే ఈ కరెక్ట్ రెడ్లు అందరూ పోయి కాంగ్రెస్ పార్టీతో పోదాంరా, మన పాత పార్టీ కాడికి పోదాంరా,
ఇప్పుడు ఇక్కడ భోజనం చేయడం అయిపోయింది, మళ్ళీ అక్కడ కూడా వెళ్ళి భోజనం చేస్తారు ఇప్పుడు,
ఇంకేం చేస్తారు వాళ్ళకి దిక్కు అదే తప్పదు.
ఇంకా తప్పదు అంటారా?
మీరు ఏమన్నా అనుకోండి సుబ్బు గారు, వాళ్ళ మాతృ సంస్థ కాంగ్రెస్ సంస్థ రెడ్డి గారిది కాబట్టి వాళ్ళు ఏదో
కష్ట సమయంలో వదిలేసి మళ్ళీ ఇప్పుడు మా మాతృ సంస్థ అని వెళ్తాం, అది
ఇప్పుడు పిల్లోడు ఇల్లు వదిలిపెట్టి పోయిండండి, ఆ పిల్లోడు ఇల్లు వదిలిపెట్టిపోయి బాధలన్నీ పడి తిండికి చిక్కక టికెట్లు చిక్కక మళ్ళీ ఇంటికి వచ్చిండు.
పిల్లోడు వెళ్ళిపోయాడు అనుకోవాలా,
అమ్మ నాన్న వదిలేస్తారండి, హక్కును చేర్చుకుంటారా చేర్చుకోరా? అట్నే కాంగ్రెస్ పార్టీ ఏదే దారి తెప్పిపోయిన గొర్రెలను కొన్నిటిని అమ్మ
రేపొద్దున ఇంకా వైఎస్ఆర్సీపీ ఉండదంటారా?
వైఎస్ఆర్ పార్టీ అది ఎట్ట ఉంటుంది ఇంకా ఆ పార్టీ ఇంకొండదు. అది ఆయన వ్యక్తిగత అవసరం కోసం పుట్టిన పార్టీ. యువజన శ్రామిక రైతు పార్టీ జగన్మోహన్ రెడ్డి పెట్టింది కాదు. ఆ పార్టీ శివకుమార్ అని నల్లగొండ జిల్లా అబ్బాయి పెట్టిన పార్టీ. ఆ అబ్బాయి కాడ కొనుక్కున్నాడు. ఆయన కొనడం తెలుసు, నిర్మించడం తెలియదు, కోల్చడం తెలుసు, కట్టడం చేత కాదు. కాబట్టి ఆయన పార్టీ కూడా పెట్టలా. ఆయన పెట్టిన పార్టీ పేరు ఏందో తెలుసు? అవినాష్ రెడ్డి పేరు మీద ఉంది. కావాలంటే నెట్లో కొట్టుకోండి అందరూ, రాజన్న రాజ్యం. అది ప్రెసిడెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి కాదు, అవినాష్ రెడ్డి ప్రెసిడెంట్. దానికి ఆయన అప్పుడు అప్లికేషన్ పెట్టినప్పుడు వైఎస్ఆర్ పార్టీ అని పెట్టారు. దానికి ఇలా రాజన్న రాజ్యం రిజిస్టర్డ్ పార్టీ. అది ఎవరి పేరు మీద ఉంది? అవినాష్ రెడ్డి పేరు మీద ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా యువజన శ్రామిక రైతు పార్టీ
ఉండదు.
సమస్యే లేదు.